తెలంగాణలో కొంచెం రచ్చ అయితే నడుస్తుంది కదా! రీసెంట్‌గా కేటీఆర్, కేసీఆర్ అందరూ దాని గురించి అయితే మాట్లాడుతా ఉన్నారు. ఏంటంటే రేవంత్ రెడ్డి ఏదైతే తెలంగాణ తల్లి బొమ్మ అంటే మనం మార్చడం అంటే ఇంతకుముందు ఉన్నది కాకుండా ఇప్పుడు కొత్తగా మార్చడం. అంతకుముందు మనకు తెలిసిందిగా ఒక కిరీటం పెట్టుకొని ఒక చేతిలో బతుకమ్మ పూలైతే ఉంటుంది. ఒక చేతిలో కంకులైతే ఉంటాయి. కానీ ఇప్పుడైతే ఆ కంకులు తీసేశారు. జస్టు ఒక మనకి ఏదో అభయం ఇస్తున్నట్టు ఒక చేయి ఉంటుంది. ఒక చేయిలో కంకులైతే ఉంటాయి. బతుకమ్మని తీసేశారని అయితే, ఎందుకంటే తెలంగాణ ఆత్మగౌరవానికి సంబంధించిన బతుకమ్మ పండగని తెలుగు అదే తెలంగాణ తల్లి నుంచి తీసేయడం అనేది చాలా ఆరోపణలు అయితే వచ్చింది. అలానే ఆ ఫేస్ కట్లు అవన్నీ కూడా మార్చడం చూసాం. దాని గురించి కూడా కొన్ని చర్చలు అయితే జరిగినాయి. సరే, దానిలో మనకు అనవసరం. ఆ బొమ్మ ఎలా ఉంది ఏంటనేది మనకు అనవసరం. కానీ తెలంగాణ తల్లి బొమ్మలు అయితే రకరకాలుగా మార్చుకుంటూ వచ్చారు. ఇంతకుముందు కేటీఆర్ ఏదైతే ఏదో ఇంటర్వ్యూలో చెప్తుంటే ఆయన జర్నలిస్ట్ కూడా మంచి ప్రశ్న వేశారు. మీరు కూడా మార్చారు కదా ఇంతకుముందున్న బొమ్మనైతే, అంటే ఫేస్‌ని మార్చారనే ఉద్దేశం అనమాట. అయితే ఓవరాల్‌గా ఇప్పుడు జరిగిన దాంట్లో ఏంటంటే చాలామంది అయితే దీన్ని గురించి ఖండిస్తా ఉన్నారు. ఇది తెలంగాణ తల్లిలా కనిపించట్లేదు, రేవంత్ తల్లిలాగా ఉందని అయితే కొంతమంది అయితే ఆరోపణలు చేస్తున్నారు. ఎందుకంటే ఆ బతుకమ్మది ఏదైతే ఉందో ఆ తెలంగాణ తల్లి పైన అది ఇదైతే తీసేశారు. ఒక చేతిలో బతుకమ్మ ఉంటుంది, ఒక చేతిలో కంకులు ఉంటాయి. కానీ అదైతే తీసేశారని అయితే చాలామంది ఆరోపిస్తున్నారు. ఏదో మన తెలంగాణకి స్పెషల్‌గా పండగ, ఎందుకంటే అది నిజమే, నాకు కూడా నచ్చలేదు. ఎందుకంటే బతుకమ్మ మనం ఆంధ్రప్రదేశ్‌లో పెద్దగా అయితే చేయరు. ఎవరు పెద్దగా బతుకమ్మ అయితే అసలు చేయరు. చేయడం ఎందుకు, అసలు చేయనే చేయరు. దసరా బాగా చేస్తారు. ఇక్కడ బతుకమ్మే బాగా ఫేమస్. దాదాపు అన్ని రోజుల్లో మంచిగా పూలతోటి అనేసి అలంకరించుకొని మంచిగా అయితే బతుకమ్మ అయితే ఆటలు అయితే ఆడడం చూస్తాం. అందరూ లేడీస్ అందరూ కావచ్చు. మరి అలాంటి బతుకమ్మ మరి తెలుగు తెలంగాణ తల్లి బొమ్మలో ఉండాలి కదా అని అయితే, ఒక చేతిలో ఉండాలని కదా అయితే చాలామంది ఆరోపిస్తున్నారు. అది తీసేయడం రేవంత్ రెడ్డి అహంకారానికి ప్రతీకాష్ట అని అయితే చెప్తా ఉన్నారు. సరే, నాకు కూడా నచ్చలేదని చెప్పాను కదా! సరే, ఏదైనప్పటికీ సరే మరి ఆయన ఏ ఉద్దేశంతో పెట్టారో నాకు తెలియదు కానీ తెలంగాణ తల్లి అని అయితే పెట్టారు. చూద్దాం. <clears throat> అసలు తెలుగు తల్లి అని ఒక విగ్రహం ఉంది తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. ఇప్పుడు తెలంగాణ తల్లి పుట్టుకొచ్చింది. రేపొద్దున ఆంధ్ర తల్లి ఏమైనా పుట్టుకొస్తుందేమో చూడాలి. <laughs> చంద్రబాబు నాయుడు గారు ఏమైనా ప్లాన్ చేస్తారేమో, ఇదేంటి నాకు అర్థం కావట్లే. మనది ఒకటే భాష కాబట్టి భాషలో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. కానీ తల్లులు అయితే మారిపోతున్నారు. ప్రస్తుతానికైతే తెలంగాణ తల్లి అని అయితే కొత్తగా పుట్టుకొచ్చింది. సరే, ఓకే, వాళ్ళ వాళ్ళ ఇష్టం, అది మనం తప్పు పట్టకూడదు. కానీ ఎందుకంటే వాళ్ళు పోరాటి తెలంగాణ తెచ్చుకున్నారు కాబట్టి వాళ్ళు సపరేట్గా పెట్టుకోవడంలో తప్పులేదు. కానీ ఈ పెట్టుకున్న దాంట్లోనే వీళ్ళ వీళ్ళకే వారైతే వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ మధ్య అయితే కొంచెం గట్టిగా వారు నడుస్తుంది. బతుకమ్మది ఏదైతే ఉంటుందో <clears throat> అది తీసేశారని ఒక చేతిలో నుంచి నాకు కూడా తప్పు అనిపించింది. ఎందుకంటే తెలంగాణలో ఏదైనా ఫెస్టివల్ స్పెషల్గా ఉందంటే అది బతుకమ్మే. బతుకమ్మ పండగనే స్పెషల్గా చేసుకుంటారు వాళ్ళు. మరి అలాంటి బతుకమ్మని సింబల్గా తీసేయడం అనేది నాకు నచ్చలేదు. మరి రేవంత్ రెడ్డి ఏమన్నా రెవెన్యూ చేసుకుంటారా, లేకుంటే దానికి స్టిక్ అనే ఉంటారా? రేపొద్దున మళ్ళీ కాంగ్రెస్ ఓడిపోయి మళ్ళీ బీఆర్ఎస్ వచ్చిందంటే మళ్ళీ దాన్ని అయితే మార్చేస్తారని నాకు అనిపిస్తుంది క్లియర్గా. చూద్దాం మరి ఎంతమంది తెలంగాణ తల్లులను మారుస్తారు, బొమ్మలను మారుస్తారో చూద్దాం.